జై శ్రీమన్నారాయణ. వ్యాకరణాన్ని పూర్తిగా అనేక మార్లు చదువుకుని ఉండాలి. అలా కాకపోతే ఇలా మాట్లాడగలిగేవాడు కాదు. కనుక లక్ష్మణ, ఈయనతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు, మిగిలిన వారితో మాట్లాడినట్లు కాదు అని ఆదిశేషుని అంశ అయిన లక్ష్మణునితో రామచంద్రుడు చెబుతున్నాడు. అప్పుడు లక్ష్మణస్వామి, అయ్యా, మేము సుగ్రీవుని వెతుక్కుంటూ వచ్చాం అని తమ చరిత్రను చెప్పి ఆయనతో సఖ్యం కోరి వచ్చాము. లోకనాథుడైన మా రామచంద్రుడు ఈనాడు సుగ్రీవుణ్ణి తమ నాథునిగా కోరుకుంటున్నాడయ్యా అని సుగ్రీవుణ్ణి శరణు వేడెను అని చెప్పారు లక్ష్మణస్వామి. ఆయనకు పాపం ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని లోకాలకు రక్షణనిచ్చేవాడే రామచంద్రుడు. రామచంద్రుని బాహువుల కింద ఈ లోకాలన్నీ ఒదిగి ఉన్నా ఇంకా ఆ బాహువుల కింద స్థలం ఉంటుందిట. రండి రండి కాపాడుతాం అన్నంత విశాలంగా ఉంటుందట. అటువంటి రామచంద్రుడు సుగ్రీవుణ్ణి శరణు వేడుటకు వచ్చాడయ్యా అని లక్ష్మణస్వామి చెప్పాడు. ఆంజనేయ స్వామి రామలక్ష్మణులిరువురిని తాను వహించి తీసుకుని వెళ్ళాడు. ఏమి రామచంద్రుడు ఆంజనేయ స్వామిని అధిరోహించాలా? ఇంత దూరం నడిచి వచ్చాడే అని కులశేఖరాళ్వార్లు దశరథుని భావం పొందినప్పుడు చెబుతారు. అయ్యా రామచంద్ర, అత్యంత సుకుమారుడైనటువంటి వాడవు. గుర్రాలను వదిలేసి, ఏనుగులను వదిలేసి, రథాలను వదిలేసి కాలినడకన ఎలా నడిచావయ్యా, అడవుల్లో ఎలా నడిచావయ్యా అని బాధపడతారు. మరి ఇంతకాలం ఇంత దూరం నడిచిన వాడికి ఇప్పుడు కాళ్ళు నొప్పులు పుట్టాయా? ఆంజనేయ స్వామి రాగానే ఆంజనేయ స్వామిని అధిరోహిస్తాడు. ఎందుచేత? శ్రీరామచంద్రునికి హనుమంత వాహనంపై ఊరేగింపు అంటే ప్రశస్తమైనది. పరమేశ్వరుడు చూస్తే వృషభవాహనుడు, షణ్ముఖుడు, మయూరవాహనుడు, గజాననుడు చూస్తే మూషికవాహనుడు. ఏం వీరందరికీ జంతువులే దొరికాయా? ఏం నరవాహనం పెట్టుకోలేదేమి అంటే ఒక ఆయనకు నరవాహనం ఉందట. కుబేరునికి నరవాహనం ఉంది, కానీ జంతువులు చాలా గొప్పవి మానవుని కంటే. అందుచేత వానిని వాహనములుగా స్వీకరించారు. మానవుని వాహనంగా పొందితే వచ్చే ప్రమాదమేమిటో ఆ కుబేరుని వలన తెలుస్తుంది. సుశీలారాణి రామానుజ.